నమస్తే, TV four Telugu news కి స్వాగతం. ఈ రోజు చేర్యాల మండలంలోని గ్రామాలలో బిఆర్ఎస్ అభ్యర్థి మ్యాక మల్లేశం గెలుపు కోసం జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి ప్రచారాన్ని నిర్వహించారు. వీరన్నపేట, ఆకునూరు, దొమ్మాట, రాంపూరు, ముస్యాల, చించనకోట గ్రామాలలో ప్రచారం చేయడం జరిగింది. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ ప్రజలను మోసం చేసిందని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. రైతు బంధు వేస్తామని చెప్పి రైతు బంధు వేయలేదని, రెండు లక్షల రుణమాఫీ చేయలేదని, ఇలా వారు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేశారని ఆయన అన్నారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కావట్లేదు సార్, మొత్తం కూడా చాలా కష్టంగా ఉన్నది, నువ్వు ఎట్లైనా చేసి కాపాడాలని మెసేజ్ పెట్టిండు. నేను ఏడో మీటింగ్లు ఉన్నా, ఇట్లే మీటింగ్లు ఉంటే ఆ ఫోన్ ఎత్తను అందువల్ల అని చెప్పి మళ్ళీ చూసుకొని ఏమైందని చెప్పేసి అంటే అధిక వాళ్ళందరితో మాట్లాడితే నలభై ఎనిమిది గంటల దాకా ఏం చెప్పలేము, వాళ్ళు ఎవరు పట్టుకోలేదంటే మేము పట్టుకున్నాం అని చెప్పి చెప్పిండ్రు వాళ్ళు హాస్పిటల్లో. రెండు రోజుల తర్వాత ఆయన ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. ఇక మళ్ళీ నాకు ఫోన్ చేయలే ఆయన. అంటే ఇక మంచిగా ఉన్నాడు అనుకున్నాం మరిగా అనుకొని మళ్ళీ ఏడు రోజుల తర్వాత మళ్ళీ ఫోన్ చేసాడు, సార్ మా అమ్మ మంచిగా అయింది, నేను ఇలా డిశ్చార్జ్ అవుతున్నాను, నేను పోతున్నా అని చెప్పేసి ఆయన కొద్దిగా బాధపడుతూ సొంత కొంచెం సంతోషంతో ఫోన్ చేసిండు. నిన్ననే తీసుకొచ్చిండు అనుకుంటా, ఇప్పుడు వచ్చిండు. సంతోషం, ఎందుకంటే నాకు కూడా ఎవరికైనా ఇంత సేవ చేయగలిగే భాగ్యం ఉంటే అంతకంటే ఎక్కువ గొప్పగా ఏముంటుంది? రాజకీయాలు ఏముంటుంది? రాజకీయాల్లో ఇష్టంగా వచ్చిన వాళ్ళందరూ కూడా రాజకీయం అంటేనే ఒకరికి ఇంత సాయం చేయడం. ఓ వార్డు మెంబర్ అయిందంటే ఆ వార్డులో ఉన్న వాళ్ళందరికీ ఆ మోరీ మంచిగా చేస్తా, రోడ్లు వేస్తా, ఏమైనా ఉన్నట్లయితే ఇంకా పింఛన్ రాని వాళ్ళని తీసుకుపోయి, కొంచెం చదువు రాని వాళ్ళని తీసుకుపోయి, పేదవాళ్ళు ఉంటే చూపిస్తా అంటానికి వార్డు మెంబర్ అవుతాడు. సర్పంచ్ అయ్యేటోళ్ళు కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను చేస్తా అని చెప్పేసి వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడ శనిగరం బాబు బాలు కూడా ముప్పై రోజులు ఐసీయూలో ఉన్నాయట. ముప్పై రోజులు ఐసీయూలో ఉన్నాడంటే ఏం తెలుసా? ఒక్క రోజు ఐసీయూలో ఉంటే పెద్ద పెద్ద హాస్పిటల్ లక్ష లక్షన్నర వేస్తారు, చిన్న హాస్పిటల్ అరవై డెబ్బై వేలు వేస్తాయి. ఎంత కాకుండా ఇరవై ఐదు ముప్పై లక్షలు అవుతాయి. ఒక్క పైసా లేకుండా మొత్తం కూడా మంచిగా చేసి తెచ్చుకున్నాం. మీ అందరికి కూడా నేను మీ అందరికి కూడా ఒకటే మాట చెప్తున్నా, ఆరు నెలల్లో ఎట్లయితే నేను ఈ యొక్క జనగామ ప్రజలందరికీ వైద్య సేవలు చేసినో, వచ్చే నాలుగున్నర సంవత్సరాలు కూడా అది ఎన్ని లక్షలు అయితే ఏమైతే అని చెప్పేసి మీకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. మీరు ఇంత కార్డు తీసుకొచ్చేసి ఇగో ఇట్లా ఆకునూరు రోజులు అని చెప్పేసి ఇట్లా చెప్తే చాలు, ఎవరి అవసరం లేదు, ఊసే లేదు, నాకు కూడా చెప్పని అవసరం లేదు. నాకు చెప్పట్లేదు, మీరు పోయి నాకు చెప్తాను రా, ఎవరి వాళ్ళు పోయి చూపించుకుంటారు కదా. అట్లనే నాలుగున్నర సంవత్సరాలు కూడా మీకు అట్లనే ఉచిత వైద్య సేవ చేస్తా ఖచ్చితంగా అని హామీ ఇస్తున్నా.
అదేవిధంగా కొన్ని పనులు ఉన్నాయి. ఆకునూరు, పెద్దూరు కొన్ని గుళ్ళ సంబంధించిన అభివృద్ధి చేయాల్సి ఉన్నది. అదేవిధంగా కాలువలకు సంబంధించి ఉన్నది, నీళ్లు దానికి సంబంధించిన మంచిగా వస్తేనే మనం అంతా కూడా మంచిగా ఉంటాం. కాబట్టి అభివృద్ధి పనులు ఇంతవరకు మొదలు కాలే. ఐదు నెలల నుంచి ఒక్క పైసా, నీటి సుక్క, కరెంటు ఏది లేదు. మీ అందరికి ఎన్ని మాటలు చెప్పిండు? ఓట్లు మొత్తం కూడా మన అందరు కూడా చెప్తే ఓట్లకు ఐదు వందల రూపాయలు ఇస్తా, వరి కాగానే మొత్తం కూడా మొత్తం వానాకాలం కాగానే ఇస్తా అన్నాడు. సరే వానాకాలం అయిపోయింది కదా, మరి ఏమైంది అని చెప్పేసి అడిగితే, ఇప్పుడే కదా ఎక్కింది, నా దగ్గర ఏడ పైసలు ఉన్నాయి, నేను చూసుకుంటాను, మీ కేసీఆర్ అన్న లంక బిందెలు ఇచ్చిండా నాకు అసెంబ్లీలో అడిగిన, తొమ్మిదో తారీఖు ఇస్తున్నావు కదా ఏందని అడిగితే, లేదు లేదు వానాకాలం కాదు యాసంగి ఇస్తా అన్నాడు. ఈ యాసంగి ఇచ్చిండా? వానాకాలం పోయింది, యాసంగి వచ్చింది. యాసంగి ఇప్పుడేమంటాడు మళ్ళా? మళ్ళా వానాకాలం ఇస్తా అంటాడు. వానాకాలం మళ్ళీ ఏమంటాడు? మన తెలీదా? వెనకట మన ఊళ్ళలో రాసుకునేది ఎవరో వస్తున్నాడో దయ్యం వస్తుంది, సైతాన్ పడుతుంది అంటే ఓ ఇంటి మీద ఇంటి మీద రాసుకునేది ఏమని, ఓ స్త్రీ రేపు రాని రాసేది. గట్లనే రేవంత్ రెడ్డి కూడా వానాకాలం అంటే యాసంగి, యాసంగి అంటే వానాకాలం. ఓట్ల మీద ఓట్లు వేస్తాడు, రైతు బంధు కూడా వేస్తాడు, పదిహేను వేలు వేస్తా, కేసీఆర్ అయితే పదివేలు ఇస్తాడు, నేనైతే పదిహేను వేలు ఇస్తాను. ఇచ్చిందమ్మా పదిహేను వేలు ఎవరికన్నా? ఎవరికి ఇవ్వలేగా. ఇంకేమన్నాడు? మీరందరూ డిసెంబర్ తొమ్మిదిన పెద్ద ఆయనే, మీరందరూ కూడా రుణమాఫీ నేను చేస్తాను సిద్ధంగా ఉన్నా, కేసీఆర్ అయితే లక్ష చేస్తాడు, నేను రెండు లక్షలు చేస్తా, మీరు ఒకళ్ళు రెండు లక్షలు తీసుకోకపోతే తొందరగా పరిగెత్తండి పరిగెత్తండి తీసుకొచ్చుకోండి అని చెప్పేసి చెప్పిండు. నేను తొమ్మిదో తారీఖు చేస్తా, పదిన్నరకు టైం కూడా చెప్పిండు, డేటు టైము అన్ని చెప్పిండు, ఎంత అమౌంట్ కూడా రెండు లక్షలు తెచ్చుకోండి, తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేసినాక పదిన్నరకు నేను సంతకం ఫస్ట్ పెడతానని. వచ్చినాయి రెండు లక్షలు? రెండు లక్షలు వచ్చినాయి ఎవరికన్నా? లక్షలు వచ్చినాయా? కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుందా? చెర్ల నీళ్లు ఉన్నాయా? మరి ఇన్ని నష్టాలు చేసిండు కేసీఆర్ సార్ పెట్టిన అన్ని కూడా నీళ్లు ఇవ్వకపోతే చక్కగా, మంచినీళ్ళు చక్కగా ఇవ్వకపోతే, ఇలా అభివృద్ధి పనులు అంటే పక్కన పెట్టు, కనీసం వీటన్నిటి కూడా రైతు బంధు నేను ఇచ్చేటోని నేను ఇచ్చిన పైసలే ఏడు వేల ఐదు వందల కోట్లు పెడితే వాళ్ళకి ఇవ్వకుండా మొత్తం కూడా నువ్వు ఇవాళ నీ కాంట్రాక్టర్లకు ఇచ్చుకుంటివి. ఆ కాంట్రాక్టర్లు మొత్తం తీసుకుపోయి ఆడ ఎన్నికల ఎన్నికల కోసం అని చెప్పి మొత్తం కాంగ్రెస్ పార్టీలో రెండే మిగిలిపోయినాయి. ఇక కర్ణాటక ఉంది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో. ఆ నుంచి పైసలు మోస్తాను వాడికి, ఇక్కడి నుంచి మూటలు మోస్తాను. వచ్చిన మన రైతు బంధు పైసలు మా అక్కలకి ఎన్ని మాటలు చెప్పిండు? మీ అత్తకు రెండు వేల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్, కోడళ్ళకి ఇయ్యలే. నేనైతే రాగానే రెండు వేల ఐదు వందలు ప్రతి ఇంటికి ఇస్తాను. ఇచ్చి నాకెవరికైనా ఎవరికైనా ఇచ్చిన రెండు వేల ఐదు వందలు? రెండు వేల ఐదు వందలు మనకి ఇవాళ వచ్చుంటే ఈ నాలుగు నెలలు వస్తే ఎంత అయ్యేది? మీరు చెప్పిన యూత్ పోరగాళ్ళు యూత్ పోరగాళ్ళకి ఏమన్నాడు? నాలుగు వేల రూపాయలు నేను ఉద్యోగం వచ్చేదాకా ఇస్తాను ఇచ్చిండా? మీ బుజ్జి కాలేజీ పోయినట్లయితే మీ బుజ్జికి స్కూటీ ఇస్తా అన్నాడు. ఆకునూరులో ఏమైనా స్కూటీలు వచ్చినాయా? వచ్చినాయా ఎవరికన్నా?
ఎవరన్నా వచ్చిందా? ఎవరికైనా మీ మీ చెల్లెకి వచ్చిందా? మీ బిడ్డకు రాలేదా? ఎవరికి రాలేదు? ఒక్క మాట ఒక్క మాట ఇప్పుడు రైతులకు సంబంధించింది రైతు బంధు పదిహేను వేలు ఇస్తాను ఇవ్వకపోయా, రైతు బీమా కొనసాగించకపోయా, ఓట్లకు ఐదు వందలు ఇస్తానని ఇవ్వకపోయా, ఇరవై నాలుగు గంటల కరెంటు కొనసాగిస్తానని చేయకపోయా, రుణమాఫీ రెండు లక్షలు చేస్తాను చేయకపోయా, మా అక్క చెల్లెలందరూ కూడా రెండు వేల ఐదు వందలు చేస్తానని చేయకపోయా, గ్యాస్ ఇస్తానని చెప్పి పైసలు కట్ చేయకపోయా, ఒక్క రూపాయి కూడా వాళ్ళే గ్యాస్ ఇయ్యలేదు. అదే విధంగా ఒక్కటే ఇచ్చిండు.
బస్సు దించిండు ఆడల ఫ్రీ బస్సు. మళ్ళీ తన్నుకుంటారు ఇక కొట్టుకుంటారు.
జై తెలంగాణ. ఇవి ఇయ్యమని చెప్పేసి అడిగితే ఏమంటాడు కేసీఆర్? నువ్వు నన్ను అడుగుతావా? అప్పులనే దేశం మొత్తం మీద అదే. అప్పుడు నేను ఎన్నిక ఎన్నికల కోసం వచ్చినప్పుడు కూడా మీ అందరు స్వాగత బ్రహ్మాండమైన స్వాగతం తెలిసి ఆశీర్వాదం ఇచ్చిండ్రు. మీ ఓట్లతోనే బ్రహ్మాండమైన మెజార్టీ వచ్చింది. మీ అందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. మీరు వచ్చినప్పుడు నేను చెప్పిన ఖచ్చితంగా నన్ను గెలిపిస్తే నేను ఇక్కడే ఉంటా, నేను ఎక్కడికి పోను. చెప్పిన మాట ప్రకారం ఐదు నెలల ఆరు రోజులైంది ఈ ఆటికి నేను జనగాంలో ఉంటున్నా. ఏ పని ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడి వాళ్ళ యొక్క ఇతరులకు ఎవరెవరు మాట్లాడాలని చెప్పి చూస్తున్నా. ఒక్కటే రోజు నేను పండుగ రోజు పొద్దున పోయినా మా ఇంటికి, మా అమ్మ దగ్గరికి భక్ష్యం పెడితే తిన్నా, మళ్ళీ వచ్చిన ఉగాది.